ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. ప్రతిరోజు దేవుడు మన జీవితాల్లో అనేకమైన ఉపకారాలు చేస్తుంటాడు. మన రక్షణ, ఆరోగ్యం, శాంతి, ఆశీర్వాదాలు అన్నీ ఆయన కృప వల్లే. ప్రతిరోజు ఆయన కృప మనపై పునరుద్ధానం అవుతూనే ఉంటుంది. ఈ వాక్యం ఒక ప్రశ్నతో మొదలవుతుంది, ఆయన చేసిన ఉపకారాలన్నిటికీ నేను ఆయనకి ఏమి చెల్లించెదను అని. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట పదహారు అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట పదహారు అధ్యాయము పన్నెండు పదమూడు వచనాల వాక్యం ఇలా ఉంది: యెహోవా నాకు చేసిన ఉపకారాలన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించెదను? రక్షణ పాత్రను చేత పుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను అని. దేవుడు మనకు చేసిన ఉపకారాలు ఎన్ని ఉన్నా వాటికి తగిన ప్రతిఫలం మనం ఇవ్వలేం. ఈ వాక్యంలో రెండు ముఖ్యమైన విషయాలున్నాయి. మొదటిగా గతాన్ని గుర్తు చేసుకోవడం, దేవుడు మనకు చేసిన ఉపకారాలను గుర్తుపెట్టుకోవడం విశ్వాస యొక్క బాధ్యత. రెండోదిగా ప్రతిస్పందనగా రక్షణ పాత్రను స్వీకరించడం. ఇది కేవలం ఒక కృతజ్ఞత హృదయం మాత్రమే కాదు, ఇది సేవకై అంకితమైన హృదయం. ఈ వాక్యం మనకు చెప్తుంది, మనం దేవుని దయకు ప్రతిఫలంగా ఏమీ చేయలేం. ధనం బలి కాదు, కానీ మన జీవితాన్ని ఆయనకు అర్పించాలి, ఆయన నామమున ప్రార్థించాలి, ఆయన నామమున మహిమపరచడం తప్ప మనమేమీ చేయలేము అని. దీనికి ఒక గొప్ప ఉదాహరణ సౌలు జీవితం, కృతజ్ఞత లేని నడక. సౌలు ఇజ్రాయేల్ మొదటి రాజు. దేవుడు అతనిని ప్రజల మధ్య నుండి ఎంచుకున్నాడు, తన ఆత్మను అతనిపై ఉంచాడు. ఓ సాధారణమైన వ్యక్తి రాజుగా పరిపాలించే స్థాయికి చేరాడు. మొదటి సమూయేలు పదిహేను అధ్యాయం పదిహేడవ వచనంలో సమూయేలు ఇలా అంటాడు, నీ దృష్టికి నీవు అల్పుడుగా ఉన్నప్పుడు ఇజ్రాయేలు గోత్రమునకు శిరస్సు వైతివి, యెహోవా నిన్ను ఇజ్రాయేల్ మీద రాజుగా అభిషేకించెను అని. అంటే సౌలు తక్కువ స్థితి నుండి ఎత్తైన వాడే, కానీ ఆయన దేవునికి కృతజ్ఞత చూపలేదు. ఆయన గర్వపడ్డాడు, ఆజ్ఞకు విధేయత చూపలేదు. దేవుడు అతనిపై నుండి ఆత్మను తీసేశాడు. చివరికి అతని జీవితం నిరాశతో, శత్రువుల చేతిలో ఓటమితో ముగిసింది. ఎందుకు ఇలా అయింది అంటే కృతజ్ఞత లేకుండా, విధేయత లేకుండా, దేవుని మహిమ కోసం కాకుండా సొంత మహిమ కోసం, సొంత పేరు కోసం తాపత్రయపడ్డ కారణంగా ఇలా జరిగింది. మన మనసు ఎలా ఉండాలంటే మొదటిగా కృతజ్ఞత గల మనసుతో జీవించాలి. రెండోదిగా దేవుడు చేసిన ఉపకారాలను మరవకూడదు. మూడోదిగా ఆయన నామంన ప్రార్థిస్తూ సేవ చేస్తూ ఉండాలి. నాలుగోదిగా ఆయన కృపను ఇతరులతో పంచుకోవాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీవు చేసిన ఉపకారాలకు కొలత లేదు. నన్ను క్షమించి, నన్ను కరుణించి, రక్షించి ఆశీర్వదించినందుకు నీకే కృతజ్ఞత చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నేను రక్షణ పాత్రను చేత పట్టుకొని నీ నామమున ప్రార్థిస్తూ నీకే జీవించాలని నిర్ణయించుకున్నాను ప్రభువా. నా జీవితం నీకే ఉపయోగపడేటట్టు నన్ను నడిపించు ప్రభువా. నీ కృప గుర్తు చేసుకుంటూ నీ సేవలో స్థిరంగా ఉండడానికి నాకు బలాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.